మెస్సీతో ఫుట్బాల్ ఆడతా అట ఎవరికి కావాలని ఫుట్బాల్ మ్యాచ్ నీ అవలాగానే ఉన్నావు రెండు రోజులు కొడుక జనాలు ఈతోని ఫుట్బాల్ కాదు ఉరికి ఉరికి ఆడతారు ఫుట్బాల్ ఈతో మెస్సీ అంటూ కానీ తెలుసా మన వాళ్ళకు జనరల్గానే భారతదేశంలో క్రికెట్ ఎక్కువ ఆడతారు ఆ ఫుట్బాలే తక్కువ ఆ మెస్ అంటే అని ఉత్తగా ఇట్లా ఒక యాడ్లు ఇట్లా కనపడితే ఒక నిమిషం కూడా కనపడితే వంద కోట్లు తీసుకుంటాడు ఇప్పుడు వీడు విలిస్తే పుణ్యానికి వస్తలేడు వాడు పైసలు తీసుకునే వస్తున్నాడు ఇక ఓ సోషల్ మీడియాలో అయితే మెస్సీ వర్సెస్ మేస్త్రి అని పెట్టి గుంపు మేస్త్రి కదా ఈయన పేరు ఆయన మెస్సీ ఇటు మేస్త్రి మెస్సీ వర్సెస్ మేస్త్రి అని పెట్టాడు ఎందుకు మెస్సీ కానితోని మెస్సీతో పని ఎందుకు ఫుట్బాల్ మ్యాచ్ బా తెలంగాణ రాష్ట్రాన్ని పరిపాలించడం ముఖ్యమంత్రి ఆట నేను ఫుట్బాల్ మ్యాచ్ ఆడుతుంటాడు నేను ఏం చేయాలి ఈయన మ్యాచ్ ప్రాక్టీస్ చేస్తేందుకు ఈయన మునగాడు పెద్ద ఫుట్బాల్ ప్లేయర్ అని ఈయన ఓన్లీ ప్రాక్టీస్ ఎంసీహెచ్ఆర్ ఎంసీహెచ్ఐట్లా ఐదు కోట్లతో స్టేడియం ఈయన ప్రాక్టీస్ కోసం అట ఐదు కోట్లతో స్టేడియం ప్రజాధన దుర్యమో గురించి వీడు మాట్లాడతాడు